ఆర్పీలకు ట్యాబ్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి. గాజువాక నియోజకవర్గంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మొప్మాలో విధులు నిర్వహిస్తున్న రిసోర్స్ పర్సన్లకు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి చేతుల మీదుగా జోనల్ కార్యాలయంలో ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మాట్లాడుతూ ఆర్పీలు ద్వారా పొదుపు సంఘాల అందించే పలు ప్రభుత్వ సేవలు, సంక్షేమ పథకాలు వేగవంతంగా ప్రజలకు అందుతాయని తెలిపారు. ప్రభుత్వ సర్వేలు త్వరితగతిన పూర్తి చేయడం కోసం ఆర్పీలకు ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కూటమి శ్రేణులతో పాటు స్థానిక జోనల్ కమిషనర్, ఏపీడీ, సివోలు, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు. ఆర్పీలకు ట్యాబ్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి. గాజువాక నియోజకవర్గంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మొప్మాలో విధులు నిర్వహిస్తున్న రిసోర్స్ పర్సన్లకు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి చేతుల మీదుగా జోనల్ కార్యాలయంలో ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మాట్లాడుతూ ఆర్పీలు ద్వారా పొదుపు సంఘాల అందించే పలు ప్రభుత్వ సేవలు, సంక్షేమ పథకాలు వేగవంతంగా ప్రజలకు అందుతాయని తెలిపారు. ప్రభుత్వ సర్వేలు త్వరితగతిన పూర్తి చేయడం కోసం ఆర్పీలకు ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కూటమి శ్రేణులతో పాటు స్థానిక జోనల్ కమిషనర్, ఏపీడీ, సివోలు, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.